బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. ఉత్తర, దక్షిణ telangana అని కొత్త నాటకానికి తెర తీస్తున్నారని మండిపడ్డారు. రామగుండంలో కాదని దామరచర్లలో విద్యుత్ ప్లాంట్ పెడతారా అని ధ్వజమెత్తారు. అక్కడ నెలకొల్పడంతో బొగ్గు తరలింపు ఆర్థిక భారం కాదా అని నిలదీశారు. ఆ విషయంలో కేంద్ర ప్రభుత్వం మీద ఆధారపడ్డారని మండిపడ్డారు. లేదంటే సోలార్ గురించి ఎందుకు ఆలోచించలేదని నిలదీశారు. గత 10 ఏళ్ల హయాంలో కేసీఆర్ చేయని తప్పు లేదని, ఇవే తప్పులు చైనాలో చేసి ఉంటే ఉరితీసేవారని విమర్శించారు. వివిధ ప్రాజెక్టుల విషయంలో కేసీఆర్ చేసిన ఆలోచన తప్పయిందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శించారు. దాంతో 40,000 రూపాయలు కోట్ల ఆర్థిక భారం పడిందని వివరించారు. దొంగే పోలీసులను బెదిరించినట్టు కేసీఆర్ తీరు ఉందని మండిపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేసీఆర్ ఏకపక్షంగా వాదిస్తున్నారని గుర్తుచేశారు. నరసింహారెడ్డి నివేదిక ఏం ఇస్తారోననే భయం కేసీఆర్లో నెలకొందని పేర్కొన్నారు. అందుకే ఏకపక్షంగా వాదిస్తున్నారని జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవకతవకల గురించి కేసీఆర్కు తెలుసు అన్నారు. ఆ విషయంలో అరెస్ట్ అవుతానని కేసీఆర్ ముందే ఊహించారని, అందుకే గగ్గోలు పెడుతున్నారని మండిపడ్డారు.